ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇటీవల చాలామంది ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆల్రెడీ క్లారిటీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కానీ చాలామంది ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్పుడు ఇస్తారు ఇప్పుడు ఇస్తారు అనుకుంటూ వీరందరూ కూడా షాపులు ఇక్కడ సచివాలయాల చుట్టూ పరిగెడుతూ ఉన్నారన్నమాట. అయితే దానికి సంబంధించి మరొక క్లారిటీ కోసం వీడియో చేయడం అయితే జరిగింది. సో మరి చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే ఎక్కడా కూడా తీసుకోవడం అయితే జరగట్లేదు. సో ఆల్రెడీ చెప్పడం కూడా జరిగిందనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎక్కడా కూడా తీసుకునే అవకాశం అయితే లేదని కూడా చెప్తున్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా 2025 మార్చి నెల వరకు సంబంధించి ఉన్న రేషన్ కార్డుల వివరాలు అన్నమాట. ఇవన్నీ కూడా రేషన్ కార్డులకు సంబంధించి ఉన్న వివరాలు. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసే కార్డులు ఇవి. కింద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇవి రాష్ట్ర ప్రభుత్వం అడిషనల్గా ఇచ్చిన కార్డులు అనమాట ఇవన్నీ కూడా. సో ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు అన్ని రకాలకు సంబంధించి ప్రజెంట్ అయితే పాత రేషన్ కార్డులు ఇవన్నీ కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకోవడానికి ఇంకా టైం అయితే పడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రేషన్ కార్డుల విభజనకు సంబంధించి కూడా చూసుకుంటే రేషన్ కార్డుల విభజన కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకున్నప్పుడే ఉంటుందని, రేషన్ కార్డులో స్ప్లిట్ అవ్వడానికి ఆప్షన్ అనేది అప్పుడే దరఖాస్తులు తీసుకున్నప్పుడే తీసుకుంటామని, ఈ ప్రక్రియకి అయితే ఇంకా టైం అయితే పడుతుందని ప్రభుత్వం అయితే చెప్తుంది. మనకి మే నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు, అదేవిధంగా పాత రేషన్ కార్డులో ఉన్న మనకి ఏవైతే స్ప్లిట్ ఆప్షన్ అంటే వేరుపాటు విభజనకు సంబంధించి రేషన్ కార్డు నుంచి విభజనకు సంబంధించి విభజన అయ్యి మళ్ళీ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి మనకు మే నెలలో అవకాశం అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు ఎవరో కూడా ఈ రేషన్ కార్డుల కోసం ప్రత్యేకంగా సచివాలయం చుట్టూ తిరగకండి, ఎందుకంటే ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. సచివాలయంలో కూడా ఆప్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. డిజిటల్ అసిస్టెంట్ సంబంధించి ఆప్షన్ ఇవ్వాలన్నా ముందు ప్రభుత్వం ప్రకటన అయితే ఇస్తుంది. ప్రకటన ఇచ్చిన తర్వాతే వారి దగ్గరికి అయితే ఆప్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందువల్ల మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకుని, అదేవిధంగా పాత రేషన్ కార్డులో కార్డు విభజనకు సంబంధించి స్ప్లిట్టింగ్కి సంబంధించి యాడింగ్కి సంబంధించి ఇవన్నీ కూడా మీకు అప్డేట్ రాగాలని వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.